వచ్చినప్పుడు చూద్దాం.
అంతే అంటారా?
అంతే, వస్తే చూడటమే, మనం ఏం చేస్తాం?
అవునా? రౌడీ
ప్రజల్లో రౌడీయిజం కదా, వస్తే చూడటమే, మనం ఏం.
అవినీతి ఎక్కడుంటే అక్కడికి వస్తారు పవన్ గారు అని చెప్పి.
అమ్మా మీ పేరేంటమ్మా?
ఒక్కపాటి రాజ్యం.
ఈ ఎట్లా ఉంది ముందుగా పరిపాలన ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి,
బాగానే ఉందా? నిజం బాగుందా? ప్రజలకు దగ్గరలో ఉన్నారు, కనబడుతున్నారా? అసలు ఏమైనా చేస్తున్నట్టు కనబడుతుందా? రూలింగ్ ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగానే ఉందా?
అంటే ఏంది, ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మనకి ఇష్టమైంది మనం మాట్లాడుతున్నాం అనుకో, వాళ్ళకి ఇష్టం కాకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు వాళ్ళు, అంతేగా.
అవునా? మరి మన నిన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, Jaganmohan Reddy two point O చూపిస్తాను, చంద్రబాబు నాయుడు ఏం పని చేయట్లేదు, ప్రజలకేం చేయట్లేదు, మేమే వస్తాం మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో అని అంటున్నారు.
రాని, వచ్చినప్పుడు చూద్దాం.
అంతే అంటారా?
అంతే, వస్తే చూడటమే, మనం ఏం చేస్తాం?
అవునా? రౌడీ
ప్రజల్లో రౌడీయిజం కదా, వస్తే చూడటమే, మనం ఏం చేస్తాం?
ఈ ప్రభుత్వంలో రౌడీజం ఎక్కువైంది అంటున్నారు కదా.
అయితే ఏం అయితే తెలుసుగా, అందరికీ తెలుసు కదా, ప్రభుత్వంలో రౌడీయిజం ఎక్కువైంది, మంచితనం ఎక్కువైంది, ఏదో ఒకటి తెలుసుద్దిగా.
అమ్మ అదేవిధంగా మీ పేరేంట, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేమా జూలకల్ నుంచి వచ్చా.
అమ్మ అక్కడి నుంచి ఇక్కడ పవన్ కళ్యాణ్ పార్టీ ఆఫీస్కి రావడం కా- కారణం ఏంటమ్మా? అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా మంగళగిరి సరౌండింగ్లోకి, దేని వల్ల వచ్చారు? ఏంటి మీ ప్రాబ్లం?
దేనివల్లంటే మేము ఆస్తులు పంచుకున్నామండి. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆస్తి పంచుకున్నాం. ఎవరికి వాళ్ళమే వాటాలు వేసుకున్నాం. వాళ్ళిద్దరికి పది తొమ్మిది తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇచ్చాం పొలం. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇస్తే మేము ముగ్గురు ముసలోళ్ళు ఉండాం. ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి మంచి చెడ్డలు జరపమని ఐదు ఎకరాలు తీసుకున్నాం మేము పొలం. తీసుకుంటే దొంగతనంగా వాళ్ళే సంతకాలు పెట్టుకొని నా కాడ లేకుండా శుభ్రంగా వాళ్ళ ఆన్లైన్లోకి ఎక్కించుకొని.
ఎవరమ్మా వాళ్ళు?
కొడుకులు
ఇప్పుడు ఎంతమంది మీకు?
ఇద్దరు
ఇద్దరు ఇద్దరు ఇద్దరు ఉన్నారా? ఇద్దరు అలాగే తీసుకున్నారా?
వాళ్ళే శరీరం తీసుకొని.
మరి ఆ- ఆయన ఎవరు?
ఆ అబ్బాయి నా బాధ చూడలేక వచ్చిడులే, తీసి తోడు వచ్చారయ్యా.
తోడు వచ్చారా? అయ్యో, కొడుకులే ఇలా ఇబ్బంది పెట్టారు నీకు. ఆ. అంటే ఇప్పుడు ఏం కావాలని చెప్పి నీకు?
నా ఆస్తి నాకు ఇప్పిస్తే నాకు ఇద్దరు నేను వండుకొని తింటా నాన్న.
అంటే ఇప్పుడు
నాకేం సెంటు పొలం కూడా లేదు, ఉండటానికి ఇల్లు లేదు, అద్దె కూడా కదా.
అద్దింట్లో ఉంటున్నారా?
నీ బోటోళ్ళు ఉండమంటే ఉంటున్న వాళ్ళ ఇంట్లో.
ఓకే, మీరు అప్పుడు నమ్మకంతో పిల్లలు మన పిల్లలు అని చెప్పి ఇచ్చేసారా?
వాళ్ళ పొలం వాళ్ళకి ఇచ్చి బాగా పంపిణీలు కూడా చేసిన వాళ్ళకి మాకు సంబంధం లేదు.
ఆ. మరి నీకెంత ఎంత ఉండ ఎంత ఉంచుకున్నావు అప్పుడు?
మేము ఐదు ఎకరాలు ఏడు సెంట్లు మాకు ఉంది, మా వరకు ఉంచుకున్నాం మేము.
మీ వరకు ఉంచుకున్నారు అప్పుడు. తాతయ్య ఉన్నాడా?
ఆయన ఉండంగానే మేము తొంభై రెండులో ఏరుపడ్డాం. మేము తొంభై రెండులో ఏరుపడితే ఇంక వాళ్ళ దోళకే మాది మాకు
ఆహా. ఇప్పుడు ఏమైంది? ఐదు ఐదు ఎకరాలు కూడా తీసుకున్నారా వాళ్ళు?
తీసుకున్నారు.
ఆ. ఆ.
తీసుకొని ఇంక నన్ను ఈ రకంగా ఏడిపిస్తున్నారు. వాళ్ళే పాస్ పుస్తకాలు ఎక్కించుకొని వాళ్ళే ఇంక అన్నీ వాళ్ళే ఆన్లైన్లోకి ఎక్కించుకొని ఇంక అన్నీ
అదే చదువుకున్నారుగా ఏదో ఒకటి చేస్తున్నావు.
ఏదోటి చేసి దొంగతనంగా నా సంతకాలు లేవు, ఏమి లేవు. నాకసలు తెలవను కూడా తెలవదు.
అదే కొడుకులు ఇలా ఇబ్బంది పెట్టారు, నీకంటూ ఉండడానికి గూ గూడేం లేదు, నీకు ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి ఇక్కడికి వచ్చావు.
ఏం లేదు. ఏం లేదు. ఆయన పవన్ కళ్యాణ్ దగ్గరకొచ్చా చెప్పుకుందాము గూడని.
ఎవరు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు ఇవి చూస్తున్నారు, ఇక్కడ చర్యలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు మీలాంటి వాళ్ళని చూస్తున్నారు, మీకు ఎలా తెలిసింది?
అనుకుంటుంటారు గదండీ!
అదే.
అనుకుంటుంటే ఇని నాకు తెలవక అయ్యా ఇట్టటి సంగతయ్యా అని మా ఇంటి పక్క అబ్బాయిని తీసుకొనొచ్చా. నాకు తెలవదయ్యా ఒకరోజు చూపిద్దుగాని రా అయ్యా అంటే వచ్చాడు.
అవునా? మరి సొంత కొడుకులే ఇద్దరు ఏం చే మాట్లాడట్లేదా మీతో? ఇబ్బంది పెడుతున్నారా?
అస్సలు ఇబ్బందేంది? ఇంక చెప్పుకోకూడదనుకో అయన్నీ ఇబ్బందులు.
ఉమ్.
చానా ఇబ్బంది పెడుతుండ్రండి నన్ను.
ఆ, దానివల్ల ఇక్కడ అడగడానికి వచ్చినావా?
ఆ! పవన్ కళ్యాణ్‌తో చెబుదామనొచ్చా.
ఏడా బాబు? ఉమ్.
నమ్మకం ఉందా పెద్దమ్మ? మరి కన్న కన్న కొడుకులు అలా చేశారు. మరి ఒక పవన్ కళ్యాణ్ గారి ద్వారా నీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుద్దని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంటేనే వచ్చా. అయిద్దని నమ్మకం ఉంటేనే వచ్చిన. చేస్తారు, సార్ చేస్తారని చెప్పారు. చానా మంది జెప్పారు. అందుకని వచ్చా. మరి ఆయన గూడా ఏం చేత్తడో తెలవదు నాకు. అది.
పేరేంటమ్మా?
షేక్ నూర్జహాన్ అండి.
మా ముందుగా చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉందమ్మా?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏమోనండి, ఇప్పుడే కదా.
ఉమ్. ఎందుకమ్మా గత ఐదు సంవత్సరాలు ఎలా జరుగుతున్నాయి? గత ఐదు సంవత్సరాలు ఎప్పటి నుంచి ఉంది మీకు ప్రాబ్లం?
నా ప్రాబ్లం ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి.
మరి గత ఐదు సంవత్సరాలు స్పందన అనేది పెట్టారు కదా, అప్పుడు ఏమన్నారు, ఏం జరిగింది, అప్పుడు రెక్టిఫై ఎలా చేశారు?
పెట్టామండి.
గత ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ అంటే ఎస్పీ గారు నాకు పొజిషన్ ఇచ్చారు. అతను ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఇచ్చేసి నన్ను బెదిరిస్తుంటే అప్పటి ఎస్పీ గారు నాకు పొజిషన్ ఇచ్చారు, అతన్ని ఇచ్చేస్తానని.
ఆ.
కానీ ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు మాత్రం రూరల్లో ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు అతని మీద కేసు ఏమి ఫైల్ చేయలేదు.
ఓకే
చేయపోయేటప్పటికి నన్ను సివిల్గా ఇబ్బంది పెడుతున్నాడు.
ఓకే గతంలో కూడా లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా లేదు, ఇప్పుడు జరుగుతూనే ఉంది అది రెక్టిఫై స్టిల్ ఇప్పుడు గోయింగ్.
రెట్టి ఇప్పుడు అంతే. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా వేస్తే పట్టించుకోవట్లేదు. ఎఫ్ఐఆర్ బుక్ చేసిన స్పందనలో ఇచ్చాను, తొమ్మిదో తారీఖు ఇచ్చాను డిసెంబరు, మళ్ళీ పదహారో తారీఖు ఇచ్చాను. ఇంతవరకు దానికి ఎఫ్ఐఆర్ అయితే చేశారు కానీ వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు, ఏమి చేయట్లేదు. అతనికి సెక్షన్స్ పెట్టి అతను కరెక్ట్గా గట్టిగా యాక్షన్ తీసుకుంటే నా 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 ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మరి ఎందుకు అంత అంటే మీలాంటి ప్రజల దగ్గర ఎందుకు ఇలా చేశారంటే ఏం చెప్తారు? అంటే ఎందువల్ల ఇలా అంటారు? లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటే అంత బాగానే జరిగిద్ది కదా.
మరి ఏదండి, ఎక్కడ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన పట్టించుకోడు. మీ అసలు అన్నీ నాకున్నాయి, పాస్బుక్లు ఉన్నాయి. నేను మరి చలానా ఎలా తీస్తాను? డిస్ప్యూట్ ఏం లేదు కోర్టులో, రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయింది, డిస్ప్యూట్ అయ్యి మీ సేవలో చలానా తీసుకున్నాను. అర్జీ నెంబర్ పెడతారా కొంచెం?
నెంబర్ కాదు, మీరు చెప్పండి. అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ పార్టీ ఆఫీస్కి వచ్చారు కదా, దేనికి వచ్చారు?
అవును, అదే వచ్చే
అంత నమ్మకం ఉందా ఇక్కడ ఏమైనా రెక్టిఫై చేస్తారా నమ్మకం ఉందా?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అన్యాయం జరిగితే అది తీసుకొచ్చి మాకు చెప్పండి అన్నారు కదా, నేను న్యాయం చేస్తానని. అందుమూలంగా ఆయన గారిని కలవటానికి వచ్చాను నేను. మరి అపాయింట్మెంటు ఇప్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
బేసిక్‌గా ఇక్కడికొచ్చారు కదమ్మా! ఇంత దూరం వచ్చారు కదమ్మా! మీకెవరు చెప్పారు ఇంత దూరంలో వస్తే పవన్ కళ్యాణ్ గారు రెక్టిఫై చేస్తున్నారు, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు అని మీకెలా తెలిసింది?
నాకు ఎలా తెలిసిందంటే ఇలానే యూట్యూబ్లో వస్తున్నాయి కదా, నా అవినీతి ఎక్కడుంటే అక్కడికి వస్తారు పవన్ గారు అని చెప్పి చెప్తున్నారు. నా ఏజ్ అండి సిక్స్టీ నైన్. మరి నన్ను సీనియర్ సిటిజన్ కింద చూసి నా ప్రాబ్లం సాల్వ్ చేసి నాకు హెల్ప్ చేస్తారని, నా ల్యాండ్ కన్వర్షన్ సర్టిఫికేట్ ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారికి.